జాతీయ తత్వం ఒక వాదం కాదు, అది అనాది జీవన వాస్తవం. అందువల్ల జాతీయవాదం అని అనరాదు. జాతీయ నిష్ఠ, జాతీయ తత్వం, జాతీయ భావం, జాతీయ స్వభావం, జాతీయ హితం, జాతీయ నిబద్ధత అన్నవి సరైన పరిభాషకు ఉదాహరణలు. ఈ పదాలను, ఇటువంటి సముచితమైన మరిన్ని పదాలను సందర్భానుసారంగా వాడుకోవాలి. అంతేకాని జాతీయవాదం అన్న పరిభాషను మనం వాడరాదు. గతంలో కానీ ప్రస్తుతం కానీ లేని దాన్ని సాధించాలనుకున్న సంకల్పానికి మాత్రమే వాదం అని పేరు. ఇలా పాశ్చాత్య కృత్రిమ సిద్ధాంతవేత్తలు వాదం లేదా ఇజం అన్న పదాన్ని కల్పించుకున్నారు. మాతా భూమి పుత్రోహం పృథివ్యాహ, భూమి తల్లి నేను ఆమె బిడ్డను అని వేద ద్రష్టలు ప్రతి కల్పం ఆరంభంలోనూ ఆవిష్కరించడం సనాతన జాతి ఆద్యంతరహిత అస్తిత్వానికి అనుగుణం. ఈ మాటలను చెప్పిన వారు శ్రీ తంగేడుకుంట హెబ్బార్ నాగేశ్వరరావు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.